ఐపీఎల్లో బెట్టింగ్స్ వేసి డబ్బు సంపాదించడం, ఎన్నికలు వచ్చాయి ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో బెట్టింగ్స్ వేసి డబ్బు సంపాదించడం, ఒక నిమిషంలోనే ఇట్లా బెట్టింగ్ల ద్వారా డబ్బు సంపాదించడం, షార్ట్ కట్లో డబ్బు సంపాదించడం, ఇవన్నీ తెలిసిన తర్వాత చాలామందికి జీవితం కూడా ఒక షార్ట్ కట్ అయిపోయింది. ఏదైనా ఒక అంశం మీద కన్సిస్టెంట్గా ఒక 10 రోజులు 15 రోజులు ఒక అంశం మీద చర్చించినా, లేదంటే ఒక వ్యవస్థలు చేసే దరిద్రాన్ని 10-15 రోజుల పాటు ఎలుగెత్తి చాటే ప్రయత్నం చేసినా జనాలకు బోరు కొడుతుందట, జనాలకు బోరు కొడుతుందట. ఏదైతే అది అవుతుంది అప్పటికి అన్నీ రెడీగానే ఉంటాయిలే, మనం వాటి గురించి ఎంతగా డిస్కస్ చేసుకుందాం. అరే బాబు, మీరేమైనా రాజకీయ పార్టీలు చూసుకుంటున్నారేమో, లేకుంటే వ్యక్తులు చూసుకుంటున్నారేమో, నాలాంటి వాడు వ్యవస్థలను చూస్తా. వ్యవస్థ వ్యవస్థలాగా పనిచేసినప్పుడే ఎవరి హక్కులైనా కాపాడబడతాయి అన్నది నా పాయింట్. ఎవరి హక్కులైనా కాపాడబడతాయి. ఇప్పుడు వ్యవస్థలు జగన్కి వ్యతిరేకంగా కనుక పనిచేస్తే ఆ వ్యవస్థలను నిలదీస్తాం. అదే వ్యవస్థలు ఎక్స్ అనే వ్యక్తికి వ్యతిరేకంగా పనిచేసినా వ్యవస్థలు పనిచేస్తాం, నిలదీస్తాం. వ్యవస్థలు వ్యవస్థలాగా ఉండాలన్నది పాయింట్. పోలింగ్ జరిగింది, పోలింగ్ జెన్యున్గా జరగాలన్నది పాయింట్. ప్రజలను ఓట్లేయకుండా దాడి చేసి కొట్టేసి తన్ని తరిమేస్తే దానికి మద్దతు ఇచ్చిన వాళ్ళను వ్యతిరేకించుకుంటూ ఒకరోజు కాదు సంవత్సరం పాటు ఇదే డిస్కషన్ జరిగిన ఆశ్చర్యం ఏమంటారు? అందులో నష్టమేముంది? అందులో నష్టమేముంది? కౌంటింగ్ డే రోజు కౌంటింగ్ నిబంధనలు పూర్తిగా ఎలక్షన్ కమిషన్ మార్చి వేసుకుంటూ వెళ్తూ ఉంటే దాని మీద చర్చ ఒక వారం రోజులు కూడా డిస్కస్ చేసి అలో చేయలేకపోతే దాన్ని కొందరు జీర్ణించుకోలేకుండా పదిసారి ఇదేనా, పదిసారి బోరు కొడుతుంది. ఇటువంటి షార్ట్ కట్ మైండ్స్ ఉన్న వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 4 రోజుల వరకు కౌంటింగ్ వరకైనా అటువంటి వాళ్ళకు దూరంగా ఉండండి మీరు. సీరియస్లీ, ఇటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు దశాబ్దాల పాటు స్వతంత్ర పోరాటాలు ఇటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఉంటే చేసేవాళ్ళ దశాబ్దాల పాటు ఇటువంటి వాళ్ళు. రెండు, అరే ఈ వ్యవస్థలు దరిద్రంగా ఉన్నాయని చెప్పి రోజుకొక పోనీ 100 వీడియోలు చేసామనుకుందాం, దాన్ని కానీ జీర్ణించుకోలేకపోతే చూడకండి, నష్టమేముంది? అవును, మీకు అది నచ్చకపోతే నచ్చిందే చూడాలి కదా, నచ్చకుండా చూడవద్దు కదా. దాని మీద కూడా ఓపిక కూడా లేకుండా ఇంక ఇటువంటి డిస్కషన్ వద్దు, ఇటువంటి కంటెంట్ వద్దు, ఇదంతా వింటుంటే ఎట్లనో ఉంటుంది. వినాలి, నీలో కసి పెరగాలి, వ్యవస్థలను కాపాడుకోవాలి కదా. ఏంట్రా బాబు, 5 సంవత్సరాల ప్రభుత్వాలంటే కొన్ని కోట్ల మంది జీవితాలకు సంబంధించిన విషయం. వ్యవస్థలు బరితెగించి సిస్టంలన్నీ నాశనం చేస్తూ పోతూ ఉంటే మాట్లాడుకోవడానికి ఏముండదురా అయ్యా. మీ షార్ట్కట్ జీవితాలు కానీ మిగలవు లాస్ట్కు, మీ షార్ట్కట్ జీవితాలు కూడా మిగలవు లాస్ట్కు.
కొన్నిటి మీద అరే కొందరినన్నా చైతన్యం చేయాలి, వ్యవస్థలు ఎట్లా పనిచేస్తున్నాయో చూడాలి, అరే కొందరిని జాగృతం చేయాలి, ఇంత దారుణంగా ఇటువంటివి అయిపోతున్నాయని చెప్పి మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటే బోరు కొట్టోళ్ళు చూడకూడదు, షార్ట్కట్ జీవితాలు షార్ట్కట్ ఆలోచనలు చూడకూడదు. ఏం మామూలు విషయమో? అధికారం ఎప్పుడైనా కనుక ఫెయిర్ వైపు ఉండాలి, అధికారం ఎప్పుడైనా ఫెయిర్ మెంటాలిటీ వైపు ఉండాలి. జూన్ 4 ఒక రోజు కాదు అది, ఎక్కడైనా 5 సంవత్సరాల ప్రజల జీవితానికి సంబంధించిన విషయం. కొన్ని తరాల తలరాతలే మారిపోతాయి. దాని మీద కూడా ఓపిక లేకుండా ఉత్సాహకుండా ఉంటే ఎట్లయితుంది? ఉత్సాహకుండా ఎట్లయితుంది? ఇప్పుడు ఇంతకు మించిన సీరియస్ ఇష్యూ, ఇంపార్టెంట్ ఇష్యూ ఇంకేమైనా ఉంటుందా? అరే విపరీతమైన ఈ ఉచిత సలహాలు ఇవ్వడం ఆపేయండి అబ్బా స్వామి.